చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. ప్రధానంగా కొడంగల్లో ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ 30 సార్లు రైతులతో మాట్లాడి 2013 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం 7 లక్షల రూపాయలు చేసిన పరిహారాన్ని 18 లక్షల రూపాయలకు పెంచి ప్రధానంగా 150 గజాల జాగా, అదే కాకుండా అక్కడ మార్కెట్ వాల్యూ కూడా 10,000 రూపాయలు ఉన్నది. అదే కాకుండా ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కింద బోరుకు, అదేవిధంగా ఇల్లుకు, అదేవిధంగా అదనంగా ఏమైనా చెట్లు అవన్నీ పోతే కూడా గవర్నమెంట్ ప్యాకేజ్ ఇస్తూ ఉంది. అదే కాకుండా ఒక జంటాకు ఇందిరమ్మ ఇల్లు అంటే ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు, బీసీ ఓసీలకు 5 లక్షలు కూడా ఇస్తూ ఉన్నారు. అదే మల్లన్న సాగర్ కింద ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చింది 6 లక్షల రూపాయలు మాత్రమే. ఊరి మునిగిపోయింది కాబట్టే డబల్ బెడ్రూమ్ కేసీఆర్ గారు ఇచ్చింది తప్ప ఆనాడు రైతుల పట్టించుకున్న పాపాన బీఆర్ఎస్ పార్టీ పోలేదు. అదే కాకుండా ఇక్కడ ఇంటికో ఉద్యోగం, చదువుకున్న వాళ్ళు ఎవరు ఉంటే కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ప్రైవేటు ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం కూడా ఆనాడు కొడంగల్లో జరిగింది. అదే కాకుండా లగచర్ల కావచ్చు, అక్కింపేట కావచ్చు, పోలెంపల్లి, ఈ 3 గ్రామాల్లో కలిపి దుద్యాల్ మండల్ కొడంగల్ కాన్స్టిట్యూన్సీకి వస్తుంది. ఇక్కడ ప్రధానంగా గ్రీన్ ఫార్మా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఏర్పాటు చేసేది ఓన్లీ ఇండస్ట్రియల్ పార్క్ మాత్రమే. దానిలో భాగంగా 1350 ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేయాలని చెప్పి ప్రభుత్వం భావించి ఇప్పటివరకు 700 ఎకరాలు కూడా అక్వైర్ చేసింది. దానిలో భాగంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ కల్పించాలని చెప్పి ప్రభుత్వం భావించి అక్కడ ప్రధానంగా ఐటీఐ నెలకొల్పారు, అదేవిధంగా ఇంటర్మీడియట్ కాలేజ్ నెలకొల్పారు, అదేవిధంగా హెల్త్ సెంటర్ నెలకొల్పి 50 పడకల హాస్పిటల్ కూడా నిర్మాణం చేశారు. అదే కాకుండా ఆర్మీ కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసి ప్రధానంగా ఇప్పటికే టెక్స్టైల్ పార్క్ను ఏర్పాటు చేయడంతో ప్రధానంగా 2500 మందికి ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఆ ప్రాంతం వెనుకబడ్డది కాబట్టే రోజుకు అక్కడి నుంచి ఒక బస్సు బాంబేకి పోతా ఉంది, అక్కడి నుంచి వలస కార్మికులు పెరుగుతారని చెప్పేసి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉంటే అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. అదే కాకుండా ఇప్పటివరకు కొడంగల్, అదేవిధంగా లగచర్లలో ఆల్రెడీ ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, పీజీ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్, అదే కాకుండా మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్పేసి సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి రైతులతో 30 సార్లు చర్చలు చేస్తే అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా లగచర్ల రైతుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించని చెప్పేసి అనవసరంగా కేటీఆర్ గారు Telangana రాష్ట్ర ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. 2014 నుంచి 2013 వరకు, 2023 వరకు అధికారులు ఉన్నప్పుడు మిర్చి రైతులకు బేడీలు వేసింది బీఆర్ఎస్ పార్టీ. నేరెళ్ళ దళితుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించింది బీఆర్ఎస్ పార్టీ. అదే కాకుండా మరియమ్మ లాకప్ డెత్ జరిగింది ఆనాడు తుంగతుర్తిలో. అదే కాకుండా కేటీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులను రెచ్చగొట్టే ప్రయత్నం కూడా టీఆర్ఎస్ పార్టీ చేస్తూ అనవసరంగా రేవంత్ రెడ్డి గారి కుటుంబాన్ని, అదేవిధంగా తిరుపతి రెడ్డి గారిని, అదే కాకుండా వారి అల్లుడికి ఇస్తారని చెప్పేసి ప్రజలను తప్పుదో పండించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. ఇక్కడ ఏర్పాటు చేసేది ఓన్లీ ఇండస్ట్రియల్ పార్క్ మాత్రమే. ఇక్కడ గ్రీన్ ఫార్మనో లేదో ఫార్మా వద్దని చెప్పడంతో రేవంత్ రెడ్డి గారే వారితో 30 సార్లు సంప్రదింపులు చేసిన తర్వాత అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తూ వారికి కావాల్సిన కంపెన్సేషన్ విషయంలో కూడా చాలా సందర్భాలు వాళ్ళతో మాట్లాడిన తర్వాత ప్రభుత్వం పెంచింది. అంటే ఒక ఎకరాకి 40 లక్షల వరకు వచ్చే విధంగా రైతులకు నష్టం జరిగే విధంగా మాత్రమే ప్రభుత్వం అక్కడ రైతాంగానికి పరిహారం ఇస్తా ఉంది. కాబట్టి అనవసరంగా ఇప్పటికైనా కేటీఆర్ గారు కల్లిబొల్లి మాటలు ఆపి దీని విషయంలో రాజకీయం చేసే దాన్ని మానుకోవాలని చెప్పేసి నేను Congress పార్టీని కోరుతా ఉన్నా.
మిత్రులకు నమస్కారం. ఇవాళ బీజేపీ నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మరియు వారి యొక్క నాయకులు మూసీ నదిలో ఒకరోజు నిద్ర చేస్తామని ఇవాళ వాళ్ళు పోవడం జరుగుతుంది. నేను కిషన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, అయ్యా కిషన్ రెడ్డి గారు, మీరు అక్కడ ఒకరోజు నిద్రే కాదు, మార్నింగు మీరు లేవగానే అదే మూసీ నదిలో స్నానాలు కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, మరి Telangana కు బీజేపీ 10 ఏళ్లుగా చేసినటువంటి ఘనకార్యాలు ఎన్నో కూడా చెప్తే బాగుంటుంది. కనీసం మీరు కేంద్ర మంత్రిగా ఉండి Telangana కు రావాల్సినటువంటి నిధులను కూడా తీసుకురాలేని అసమర్థులు బీజేపీ నాయకులు. కనీసం ఆనాడు విభజన చట్టంలో పెట్టినటువంటి విభజన చట్టంలో Telangana కి ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయలే ఇప్పటి వరకు. మరి ఏనాడైనా మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిరా అని నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఇవాళ గంగాకు 7,000 కోట్ల నిధులని కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. మరి నా Telangana లోని మూసీ నది ఏం పాపం చేసింది? మరి మీకు చేతనైతే దమ్ము ఉంటే కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి నా మూసీ నదికి కూడా 7,000 కోట్ల రూపాయలను తీసుకొచ్చే దమ్ము మీకుందా అని నేను కిషన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా కనీసం Telangana కు ఒక ఐఐఎం కూడా తేనటువంటి దౌర్భాగ్యులు మీరు. అదేవిధంగా Telangana లో ఒక ప్రాజెక్టు కూడా జాతీయ హోదా తీసుకురానటువంటి దుర్మార్గులు, చేతగానటువంటి దద్దమ్మ మంత్రులైనటువంటి మీరు ఇవాళ మళ్ళా మూసీ పేరు మీద ఏవో కొత్తగా డ్రామాలు చేస్తున్నారు. ఇవాళ అదేవిధంగా ఇవాళ కేటీఆర్ గారు మనకు తెలుసు, గత 4-5 రోజుల్లో Telangana లో ఎక్కడ చూసినా కూడా ఒకటే ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నారు. లగచర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ కనుక మనం ఒకసారి పరిశీలిస్తే అది అంతా కూడా BRS KTR pre plan attack on collector. అంటే ఇవాళ Telangana లో ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంటు, ఒక ప్రాంతానికే అభివృద్ధి పరిమితం కారాదని Telangana రాష్ట్రాన్ని 10 క్లస్టర్ జోన్లుగా విభజించి అభివృద్ధి అంతా కూడా అన్ని ప్రాంతాలకు సమానంగా జరగాలనే ఉద్దేశంతో వెనకబడిన ప్రాంతమైనటువంటి వికారాబాద్ జిల్లా కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఇవాళ ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేస్తే దాని మీద కూడా ఇవాళ బురద జల్లి అవాక్కులు చెవాక్కులు వేలుతున్నటువంటి నాయకులు కేటీఆర్ గారు. అంటే కేటీఆర్ 10 ఏళ్లుగా మంత్రిగా పనిచేసి ఇవాళ ప్రభుత్వం శాశ్వతం అనుకుండు, అధికారం శాశ్వతం అనుకుండు. ఒకసారి Telangana ప్రజలు ఆ అధికారం మీకు శాశ్వతం కాదు, మీరు చేసినటువంటి దుర్మార్గాలు, అవినీతి అక్రమాలు ఇవాళ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అధికారం పోయిన తర్వాత ఒక సైకలాజికల్ డిజార్డర్ తోటి ఇవాళ కేటీఆర్ బాధపడుతుండు. దానికోసమే మీరు చూడండి, ఇవాళ Telangana ప్రజాప్రభుత్వం ఏర్పడిన మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వం మీద కుట్రలు ఒక్కొక్కటిగా ఇవాళ బయటపడుతున్నాయి. కేటీఆర్, కేసీఆర్ చేస్తున్నటువంటి కుట్రలు ఇవాళ అక్కడ చాలా స్పష్టంగా అర్థమైంది. సురేష్ అనే వ్యక్తి అక్కడ ఎవరి ప్రోద్బలంతో అక్కడ ఇవాళ ఇన్సిడెంట్లో పాల్గొన్నాడు. కలెక్టర్ మీద అటాక్ చేయడం కోసం అక్కడ ఉన్నటువంటి కార్లు, రాళ్ళు, కారం పొళ్ళు కూడా తీసుకొచ్చిరంటే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఒకటే చెప్తున్నామండి, ఈ ప్రజాప్రభుత్వంలో నిరసన తెలియజేసుకునే అవకాశం ఎవరికైనా ఉంటది. అంతేగాని ప్రభుత్వంలో అధికారంలో ల్యాండ్ ఆర్డర్ని చేతులకు తీసుకొని ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని కుట్ర చేస్తే డెఫినెట్ కూడా ఈ ప్రభుత్వం ఎంత పెద్దవారున్నా, అది కేటీఆర్ ఇంకెవరైనా కూడా డెఫినెట్ కూడా చట్ట ప్రకారం శిక్షిస్తాం. ఇవాళ మీరు నిరసన గురించి మాట్లాడుతున్నారు, మరి 10 ఏళ్లలో కనీసం నిరసన తెలియజేసుకునే అవకాశం కూడా ఇవ్వలే కదా. ఆనాడు మల్లన్న సాగర్లో మీరు చేసినటువంటి దుర్మార్గాలు మర్చిపోయిరా? ఇండ్లకెళ్ళి మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలని చూడకుండా ఏ విధంగా మీరు బయటకు తీసుకొచ్చి వాళ్ళని ఏ విధంగా హింస పెట్టిరో మర్చిపోయిరా? మరియమ్మ కేసు మర్చిపోయిరా? నేరల్లో దళితుల మీద మీరు చేసినటువంటి ఏ ఘోరాలు మర్చిపోయిరా? చివరకు ధర్నా చౌక్నే ఎత్తేసినటువంటి దుర్మార్గులు మీరు ఇవాళ మాట్లాడితే ఎట్లా కేటీఆర్? అందుకే ఈ ప్రజా ప్రభుత్వం ఇవాళ ఎవరు ఎంత పెద్దవారైనా ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని కుట్ర చేస్తే డెఫినెట్ కూడా చట్ట ప్రకారం శిక్షిస్తాం. Thank you మిత్రులను.